West Indies యూఎస్ఏలో జరుగుతున్న t20 world cup మరికొద్ది రోజుల్లో సూపర్ ఎయిట్ దశకు చేరుతుంది. అయితే ఈ ప్రపంచ కప్ ఫలితాలు క్రికెట్ ఫ్యాన్స్కు షాక్ ఇచ్చేలా సాగుతున్నాయి. ఒక్కో గ్రూపులో రెండేసి చొప్పున మొత్తం నాలుగు గ్రూపుల్లో ఎనిమిది టాప్ టీమ్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఎనిమిది టీమ్స్లో నాలుగు ఇంటి బాట పట్టేలా కనిపిస్తున్నాయి. ఏ గ్రూప్లో పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Group A. ఈ గ్రూప్లో Bharat, Pakistan, U S A, Canada, Ireland ఉన్నాయి. ఆడిన మూడు మ్యాచ్ల్లో మూడు విజయాలతో భారత్ ఇప్పటికే సూపర్ ఎయిట్కు చేరుకుంది. కానీ పాకిస్తాన్పై యూఎస్ఏ సంచలన విజయం సాధించడంతో ఇప్పుడు పాకిస్తాన్ ఎలిమినేట్ అయ్యే ప్రమాదంలో పడింది. ప్రజెంట్ పాయింట్స్ టేబుల్లో యూఎస్ఏనే సెకండ్ ప్లేస్లో ఉంది. సూపర్ ఎయిట్కు వెళ్లాలంటే ఈ రెండు జట్లకు వాటి చివరి మ్యాచ్ చాలా కీలకం. Group B. ఈ గ్రూప్లో Australia, England, Scotland, Namibia, Oman ఉన్నాయి. ఆడిన మూడు మ్యాచ్ల్లో మూడు విజయాలతో ఆస్ట్రేలియా సూపర్ ఎయిట్కు చేరుకుంది. కానీ ఇంగ్లాండ్ స్కాట్లాండ్ మ్యాచ్ అనూహ్యంగా వర్షం కారణంగా రద్దయింది. దీంతో రెండు జట్లకు చెరో పాయింట్ లభించింది. ఇదే ఇప్పుడు ఇంగ్లాండ్ కొంప ముంచేలా ఉంది. ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో స్కాట్లాండ్నే సెకండ్ ప్లేస్లో ఉంది. స్కాట్లాండ్ నెట్ రన్ రేట్ కూడా చాలా బాగుంది. ఇంగ్లాండ్ రెండు మ్యాచ్లు గెలిచినా స్కాట్లాండ్ పాయింట్లను దాటలేదు. కాబట్టి ఇంగ్లాండ్ ముందుకు వెళ్లాలంటే అద్భుతాలు జరగాల్సిందే. Group C. ఈ గ్రూప్లో West Indies, New Zealand, Afghanistan, Uganda, Papua New Guinea ఉన్నాయి. ఈ గ్రూప్ నుంచి New Zealand elimination almost confirm అయినట్టే. కివీస్ జట్టు ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఓడింది. మరోవైపు వెస్టిండీస్ ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ, ఆఫ్ఘనిస్తాన్ ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ విజయం సాధించాయి. New Zealand net run rate కూడా మైనస్ టూ కంటే కిందకి ఉంది. కాబట్టి న్యూజిలాండ్ ప్రయాణం ఈ వరల్డ్ కప్లో దాదాపు ముగిసినట్లే. Group D. ఈ గ్రూప్లో South Africa, Sri Lanka, Bangladesh, Netherlands, Nepal ఉన్నాయి. ఈ గ్రూప్లో మూడు మ్యాచ్లు ఆడిన శ్రీలంక ఇంకా విజయాల ఖాతా తెరవనే లేదు. ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉన్న నేపాల్తో మ్యాచ్ రద్దవడం వారి ఛాన్స్ మీద దెబ్బకొట్టింది. కాబట్టి ఈ ప్రపంచ కప్ నుంచి శ్రీలంక కూడా దాదాపు ఎలిమినేట్ అయినట్లే. రెండు వేల ఏడులో వెస్టిండీస్లో జరిగిన వన్డే వరల్డ్ కప్లో కూడా ఇలాంటి ఫలితాలే వచ్చాయి. భారత్, పాకిస్తాన్ జట్లు గ్రూప్ దశలోనే ఇంటిబాట పట్టాయి. ఇది ఆ వరల్డ్ కప్ వ్యూయర్షిప్ మీద చాలా ప్రభావాన్ని చూపించింది. చిన్న టీమ్స్ మ్యాచ్లపై జనాల్లో ఎక్కువ ఇంట్రెస్ట్ జనరేట్ అవ్వకపోవడమే దీనికి రీజన్. ఇప్పుడు వెస్టిండీస్ యూఎస్ఏలో జరుగుతున్న వరల్డ్ కప్లో కూడా ఇదే రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది.